విజిటింగ్ అవర్స్లో ఓ సహోదరి వచ్చి నాతో ఈ మాట అంటూ ఉంది, అన్నయ్య నేను దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నాను, సిఎస్ టీంలో ఉంటున్నాను, కానీ నాకున్నటువంటి షాపులో ఆదివారమే గిరాకీ ఎక్కువ ఉంటుంది, ఆదివారమే ఎక్కువ లాభం వస్తుంది. కానీ అదే ఆదివారం నేను వచ్చి దినమంతా దేవుని సేవలో పాల్పంచుకోవాలి అని చెప్పి సేవలో పాల్పంచుకుంటున్నాను. మా అమ్మ తిడుతుంది, మా ఆయన తిడుతున్నాడు, ఇంట్లో వాళ్ళందరూ తిడుతున్నారు, నీకేమొచ్చింది పోయే కాలం, ఎక్కువ లాభం వచ్చేటటువంటి దినాన్న నువ్వు సేవ సేవ అని చెప్పి దేవుని సేవకి వెళ్ళిపోతావేమిటి, ఈ కొట్టెవరు చూసుకుంటారు అని చెప్పి వాళ్ళు నన్ను ఎంతగా ప్రశ్నిస్తున్నారు, ఎంతగా ఒత్తిడి చేస్తున్నారు. కానీ ప్రభు దినము నాడు, ఆదివారం నాడు దేవుని సన్నిధిలో దినమంతా గడపడము అది వాక్యానుసారము, అది దేవుని చిత్తానుసారము. ఎస్, దేవుని సన్నిధిలో ఒక దినమంతా గడపడం, ఆదివారం ప్రభు దినము నాడు ఆయన సన్నిధిలో కనిపించడం ఆశీర్వాదం. కానీ సైతాను ఒప్పుకోడు, ఆటంకాలు తీసుకొస్తాడు, ప్రయాణాలు తీసుకొస్తాడు. ఆ రోజే పెళ్ళిళ్ళు కూడా ఆ రోజే పెడతాడు, ముహూర్తం కూడా. ఈరోజు మనలో ఎంతమంది అండి దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి ఇంటి పనులు పెట్టుకునేవాళ్ళు, ప్రయాణపు పనులు పెట్టుకునేవాళ్ళు, పేరంటాలు పెట్టుకునేవాళ్ళు, పెళ్ళిళ్ళు పెట్టుకునేవాళ్ళు, వాటి కోసం పరుగులు తీసేవాళ్ళు మన మధ్య లేరంటారా? ఖచ్చితంగా ఉన్నారు. అని వినో, నువ్వు అసలు సిసలైన ఆత్మీయుడు అయినట్లయితే నీ జీవితంలో మొట్టమొదటిగా నువ్వు దేవునికి ప్రధాన స్థానము ఇస్తావు. ఆ తరువాత దేవుని సన్నిధికి రెండవ స్థానాన్ని ఇస్తావు. వినండి, హిజ్కియా రాజు అయిన తరువాత తను మొదటిగా చేసింది ఏంటో తెలుసా? తన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తను రాజు అయిన తరువాత he became very serious about his faith.